Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో రిజైన్ చేసిన వాలంటీర్లను మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా లేదా, లేకపోతే వాళ్ళ ప్లేస్లో ఇంకొకరిని పెడతారా, విద్యార్హత గురించి వస్తున్న న్యూస్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. ఇంకా అలాగే వాలంటీర్ గురించి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని వెంటనే తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో నారా Chandrababu Naidu గారు భారీ మెజార్టీతో గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నెల 12వ తారీఖున అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వాలంటీర్లను తిరిగి విధుల్లోకి నియమించడానికి గురించి అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు. కొన్ని న్యూస్ అయితే వచ్చాయి, పాత వాలంటీర్లను తీసేసి ఆ ప్లేస్లో కొత్త వారిని నియమిస్తారని. ఈ న్యూస్లో ఎంత నిజం ఉంది అని చూసుకుంటే, ఎన్నికల ప్రచారంలో అలాగే ఎన్నికల ముందు ఎవరైతే వాలంటీర్లు రిజైన్ చేసి ఉన్నారో వారికైతే ఎట్టి పరిస్థితుల్లో వారిని తిరిగి విధుల్లోకి అయితే నియమించుకోరు అని తెలుస్తుంది. ఎవరైతే రిజైన్ చేయకుండా ఉన్నారో వారిని ఉంచుతారా లేదా అని తెలియాల్సి ఉంది. 90% అయితే వారినే ఉంచవచ్చు అని ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇక విద్యార్హత విషయం వస్తే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి అని అయితే ఒక న్యూస్ కూడా వచ్చింది. కానీ గతంలో Chandrababu Naidu గారు డిగ్రీలు చదివిన వారిని వాలంటీర్లుగా నియమించడంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దీనిని బట్టి చూసుకుంటే 10th లేదా ఇంటర్ క్వాలిఫికేషనే ఉండవచ్చు అని విశ్లేషకులు చెప్తున్నారు. సో ఇక ఈ వాలంటీర్లను ఎలా నియమిస్తారు అని చూసుకుంటే, వీరికి ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో పాస్ అయిన వారిని తీసుకుంటారనే న్యూస్ కూడా వస్తుంది. కానీ ఇలా ఎగ్జామ్ పెడితే పాస్ అయిన వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకున్నట్లయితే వారిని ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించవలసి ఉంటుంది. అలాగే వారి జీతం మినిమం బేసిక్ 22,000 వరకు ఇవ్వాల్సి ఉంటుంది. అసలు అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్స్ల క్వాలిఫికేషన్ చూస్తేనే 10th inter ఇలా ఉన్నాయి. అలాంటిది వాలంటీర్స్ అంటే వారు ప్రజలకు సేవ చేయడం కాబట్టి దీనికి 10th లేదా ఇంటర్ క్వాలిఫికేషనే సరిపోతుంది. వీరు చేసేది ఏంటంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పథకాలను ప్రజలకి అందించడం. సో కాబట్టి వారికి ఫోన్ని ఎలా వాడాలి, ఎలా ఈ పథకాలకు అప్లై చేయాలనేది తెలిస్తే సరిపోతుంది. సో ఇక గ్రామంలో 5 వాలంటీర్లనే నియమిస్తారని న్యూస్ అయితే వస్తుంది. ఇక వీరికి 10,000 రూపాయలు అయితే గౌరవ వేతనం ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక డిగ్రీ చదివిన వారికి కొన్ని స్కిల్స్ అయితే నేర్పించి వారికి ఏదో ఒక ఉద్యోగ అవకాశాన్ని అయితే చూపిస్తారని విశ్లేషకులు చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.